కోడింగ్ అంటే నిన్న మొన్నటిదాకా ఓ రేంజ్ క్రేజ్ ఉండేది. IT ప్రపంచంలో కోడింగ్ చేసే వాళ్ళే కింగులు అన్నట్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. టెక్ రంగంలో ఎవరు ఊహించని మార్పులు వస్తున్నాయి. రీసెంట్గా మెటా సీఈఓ జుకర్బర్గ్ దీని గురించి కీలక కమెంట్లు చేశారు. ఏడాదిన్నర తర్వాత కోడింగ్ ఉద్యోగాలు ఉండవు, కాబట్టి ఇప్పటి నుండే జాగ్రత్త పడండి అని హింట్ ఇచ్చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇప్పుడు కోడింగ్ చేసే సామర్థ్యం వచ్చేసిందని చెప్తున్నాడు. మరో ఏడాది తర్వాత కోడింగ్ పనులన్నీ ఏఐ చేస్తుందని జుకర్బర్గ్ చెప్తున్నాడు. అది కూడా అలాంటి ఇలాంటి కోడింగ్ కాదు, మిడ్ లెవెల్ ఇంజనీర్ స్థాయిలో కోడ్లు రాయగల ఏఐ వచ్చేస్తుందంటున్నారు. తన సంస్థ మెటా తయారు చేసిన లామా ప్రాజెక్ట్లో ఎక్కువ కోడ్ ఏఐతోనే పూర్తి అవుతుందని జుకర్బర్గ్ చెప్తున్నారు. పైగా కేవలం ఆటో కంప్లీట్ కాకుండా లక్ష్యాలను సెట్ చేయడం, టెస్ట్లు నిర్వహించడం, బగ్లను కనుగోవడం, హై క్వాలిటీ కోడ్ను రాయడం అన్నీ ఏఐ చేస్తుందట. ఒక డీసెంట్ IT కంపెనీలోని టాప్ కోడర్ కంటే ఏఐ మెరుగ్గా పనిచేస్తుందని చెప్తున్నాడు. మిడ్ లెవెల్ ఇంజనీర్ అంటే మెటాలో ఏడాది యావరేజ్గా రెండు లక్షల నుండి ఐదు లక్షల డాలర్లు సంపాదిస్తాడు. ఇప్పుడు ఆ పనులన్నీ ఏఐతోనే చేయడం ద్వారా చాలా ఆదా అవుతుందంటున్నాడు. ఆదా అవుతుంది సరే, ఇప్పుడున్న కోడర్లు వాళ్ళలో లేటెస్ట్ టెక్నాలజీ వైపు మళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే జూకర్బర్గ్ ఏమంటున్నాడంటే, ఏఐ కోడింగ్ ఉద్యోగాలపై దెబ్బ కొట్టినా దాని బదులుగా క్రియేటివిటీ అవసరమైన చోట కొత్త ఉద్యోగాలు వస్తుంటాయంటున్నాడు. నిజానికి ఇప్పటికే ఏఐ ఆటోమేషన్ వల్ల ఉత్పాదకత గణనీయంగా పెరిగిందని IT కంపెనీలు చెప్తున్నాయి. జుకర్బర్గ్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో మెటాలో ఐదు శాతం సిబ్బందిని లో పర్ఫార్మెన్స్ అని తీసేశాడు. దీనికి కారణం ఏఐ ఆటోమేషన్ వాడటమే. ఈ లెక్కన చూస్తే ఫ్యూచర్లో కోడింగ్ కెరియర్గా పెట్టుకున్న వాళ్లకు గడ్డుకాలం వచ్చేసిందని భావించవచ్చు.